శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. August రెండు వేల ఇరవై ఐదు మీన రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీన రాశికి అధిపతి గురుడు. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే స్టూడెంట్స్కి, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమ ప్రేమ సంబంధమైన విషయాలు, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది, ప్రొఫెషన్లో ఉన్న వారికి, వ్యాపారస్తులకి, గృహిణులకి ఏ విధంగా ఉంటుంది, రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉంటుంది, వృద్ధులకి అంటే సీనియర్ సిటిజన్స్కి ఎలా ఉంటుంది, ఆర్థిక సంబంధమైన విషయాలు, స్పెక్యులేషన్స్, ఆరోగ్యం, న్యాయపరమైన విషయాలు, రైతులు, చివరిన రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సో ఫలాలు చూడబోయే ముందు, రాశి ఫలాలు, మాస ఫలాలు చూడబోయే ముందు ఒకసారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఈ మాసంలో చూద్దామండి. మీన రాశి వారికి మీ యొక్క రాశాధిపతి గురుగ్రహం నాలుగవ స్థానంలో ఉన్నారు. ఈ యొక్క మిథునంలో ద్వితీయ నవమాధిపతి, భాగ్యాధిపతి, ధన కుటుంబాధిపతి కుజగ్రహము ఏడవ స్థానంలో ఉన్నారు. అంటే కన్యరాశిలో స్థితి పొంది ఉన్నారు. తృతీయ అష్టమాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రుడు మీకు నాలుగవ స్థానంలో ఉన్నారు. సో అంటే మిథునంలో ఉన్నారు. మరి ఆరవ అధిపతి రవి రెండు రాశులు మారుతారు. ఒకటి ముఖ్యంగా కర్కాటకంలో ఉంటారు ఈ యొక్క పదహారు ఆగస్టు వరకు. రెండవది సో పదిహేడవ తారీఖు నుండి తన స్వక్షేత్రానికి సింహానికి సింహరాశికి రాబోతున్నారు. మరి సో ఇక్కడ లాభాధిపతి మరియు వ్యయాధిపతి శనేశ్వరుడు అవుతారు. ఈ యొక్క శనేశ్వరుడు వక్రీకరించి మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు. ఏలినాటి శని మీకు పదమూడు జనవరి రెండు వేల ఇరవై మూడు తేదీ నుండి మొదలైందండి. రెండవ ఫేజ్ లో ఉన్నారు thirty first March two thousand twenty five నుండి. కాబట్టి మీ యొక్క రాశిలో శని వక్రీకరణ. వ్యయంలో రాహు ఉన్నాడు, ఆరవ స్థానంలో కేతు ఉన్నారు. ఇది మొత్తంగా గ్రహస్థితి. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందని అంటే పంచమ స్థానంలో బుధుడున్నాడు, చతుర్థ సప్తమాధిపతి. విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. డిగ్రీ స్థాయి విద్య గురు శుక్ర కలయిక ఉంది చతుర్థంలో. సో కాబట్టి ఏ రకంగా చూసుకున్నా కూడా స్టూడెంట్స్ బహుదూరంలో ఉన్నవారైతేనేమి, విదేశాల్లో ఉన్నవారైతేనేమి, మొత్తంగా ఈ మాసంలో విద్యార్థులకి పాజిటివ్గా ఉంది. So they will excel in their studies. Comfort గా చదువుకోగలుగుతారు, ఎలాంటి ఇబ్బంది లేదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన విద్యార్థులకి ఆరవ అధిపతి ఎప్పుడైతే ఆరులోకి వెళ్తాడో పదిహేడు ఆగస్టు నుండి కూడా బలం పెరగబోతుంది. సో కాన్ఫిడెంట్ గా ప్రిపేర్ అవ్వండి, సమయం చాలా ఉంది, రివ్యూ చేసుకోండి. సో కాన్ఫిడెంట్ గా అటెండ్ అయితే బాగుంటుంది. మరి ప్రేమ సంబంధంగా చూస్తే సప్తమాధిపతి బుధుడు ఐదులో ఉన్నాడు. అదేవిధంగా శుక్రుడు కూడా వెళ్ళి జాయిన్ అవుతాడు ఇరవై ఒకటి నుండి. ఈ మాసంలో ఏంటంటే మంచి కమ్యూనికేట్ చేసుకుంటారు, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, స్ట్రాంగ్ బాండేజ్ మెయింటైన్ చేయాలనే ఆసక్తి బాగా ఉంటుంది. సో కాబట్టి ఇదే టెంపో మెయింటైన్ చేయగలిగితే పెద్ద నెగిటివ్గా మనకి కనపడట్లేదు, పాజిటివ్గానే ఉంది ఈ యొక్క ప్రేమలో ఉన్న వారికి, ఈ యొక్క మీన రాశి వారికి. మరి వృత్తిలో జాబ్ చేసేవారికి దశమము అంటే రాజ్యభావము, స్టేటస్ ఎప్పుడు కూడా దశమాధిపతి బలంగా ఉన్న దశమ స్థానంలో గ్రహాలు బలంగా ఉంటే అవి చెప్పేస్తాయి మీకు. అంటే మీ దాని ద్వారా తెలుస్తుంది మీ యొక్క వృత్తి, మీ స్టేటస్ ఎలా ఉండబోతుంది, మీ పనితీరు ఏ విధంగా ఉండబోతుంది. దశమాధిపతి గురుడు చతుర్థంలో ఉన్నారు, అష్టమాధిపతి శుక్రుడితో కలిసి ఉన్నారు. అంటే అంత బాగున్నా ఏదో ఒక మానసికమైన ఒత్తిడి కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే దశమాన్ని శుక్రుడు గురుడు వక్రీకరించిన శని చూస్తూ ఉన్నారు. సో ప్రాజెక్ట్ ఎక్స్టెండ్ అవుతుందో లేదో, ఏమైనా బయటికి వెళ్ళాల్సి వస్తుందో, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. ఏమీ జరగదు, అల్టిమేట్ గా పాజిటివ్ గానే ఉంటుంది. సో ఫోకస్డ్ గా ఉండండి, గోల్స్ మీద దృష్టి పెట్టండి, నో గాసిప్స్. సో మాట పట్టింపు లేకుండా అందులో సభ్యత మెయింటైన్ చేయడం ఇలాంటివి కనుక చేస్తూ ఉంటే బాగుంటుంది. సీనియర్స్ యొక్క సపోర్ట్ కూడా దొరుకుతుంది మీకు, don't worry. మరి ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగం కొలువు గ్యారంటీగా దొరుకుతుందండి. అంటే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న వారికి కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేయండి, గ్యారంటీగా రెండో వారం తర్వాత నుంచి ఫలితాలు ఫాస్ట్గానే ఉన్నాయి. సో ప్రయత్నం చేయండి. మరి వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుంది అని అంటే ఏడవ అధిపతి బుధుడు మీకు ఐదులో ఉన్నాడు, వ్యాపారం నుంచి లాభస్థానంలో ఉన్నాడు. వ్యాపారం ఏడే అనుకోండి, దాని నుంచి వ్యయం సింహం లాభం కర్కాటకం, కర్కాటకంలో బుధుడు ఉన్నాడు. సో తొమ్మిదవ అధిపతి కుజుడు కూడా ఏడులో ఉన్నాడు. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం చేసేవారికి, బహుదూరంలో వ్యాపారం చేసేవారికి బాగానే ఉంటుంది, పాజిటివ్గా ఉంటుందని చెప్పాలండి. నెలాఖరున ఖర్చులు పెరుగుతాయి. ముప్పై ముప్పై ఒకటి తేదీలలో బుధుడు వ్యయానికి వస్తాడు. ఖర్చులు కొంత చిన్నపాటి లాస్ కానీ కొంత కనిపిస్తుంది. బట్ అల్టిమేట్గా ఈ మాసం అంతా ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా వ్యాపారస్తులకు బాగుంటుంది. కాకపోతే ఎదుటి వాళ్ళ స్థానం ఏడవ స్థానం వ్యాపార స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి కాబట్టి మీరు పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉంటే మీ వ్యాపార భాగస్వామితో అయితేనేమి వచ్చే క్లయింట్స్తో కానీ కొంత సంయమనం వహించాలి. ఆవేశంగా ఎనర్జెటిక్గా ఉండకూడదండి. క్లయింట్స్తో జాగ్రత్తగా బిహేవ్ చేయాలి. మీ యొక్క రాశిలో శని ఉండి కుజుడు ఎదురుగా ఉంది. శని కుజుడు రెండు దుష్టగ్రహాల యొక్క పరస్పర దృష్టి ఉంది కాబట్టి so be cool, be calm. So ఆ విధంగా మెయింటైన్ చేయగలిగితే కనుక సో డెఫినెట్గా ఈ మాసంలో బాగుంటుందండి. మరి వైవాహిక జీవితం కూడా పాజిటివ్గా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే కుజుడు ఏడులో ఉన్నాడు కదా, సో కాబట్టి ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి కొంత హై ఎనర్జీ కలిగి ఉంటారు. So be calm, be cool, ఇవన్నీ కూడా టీకప్పుల తుఫాన్ లాగానే ఉంటాయి. బట్ అల్టిమేట్గా అయితే బాగుంటుందండి, పెద్ద వరీ లేదు. మరి గృహిణులకు చూస్తే చతుర్థంలో గురు శుక్రులు ఉన్నారు. ఇంట్లో శుభకార్యం చేయడం కావచ్చు, ఏదైనా పూజాది కార్యక్రమాలకు అటెండ్ కావడం లాంటివి ఉంటాయి. ప్రయాణాల్లో కూడా మంచి సౌఖ్యం కలిగి ఉంటారు. ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క సహకారం దొరుకుతుంది, మీ మాటే పై చేయిగా ఉంటుంది. ఇవన్నీ కూడా సో అద్భుతంగా ఉంటాయి, ఎలాంటి వరీ లేదండి. మరి వృద్ధులకు చూస్తే ముఖ్యంగా ఏంటంటే వృద్ధులకి కూడా బాగుంటుంది. మీకు కనుక ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, శని కుజ కోణంలో ఉన్నారు, వేయంలో రాహు ఉన్నారు శని ఇంట, కాబట్టి ఏదైనా కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇవి మాత్రం కాస్త బాధించే అవకాశం ఉంది. రెండవది స్టమక్ సంబంధంగా ఈ రెండు మాత్రమే ఇబ్బంది, అదర్వైజ్ బాగుంది అని చెప్పాలండి. ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే రెండు పదకొండు, పదకొండవ అధిపతి శని మీ యొక్క రాశిలోనే ఉన్నారు, రెండవ అధిపతి తొమ్మిదిలో ఉన్నారు. సో దూర ప్రాంతం నుంచి రావాల్సిన డబ్బులు అయితేనేమి, కొంతమందికి విదేశాల నుంచి కూడా కొంత డబ్బులు వస్తూ ఉంటాయి, అలాంటి వారికి కానీ సో మొత్తం మీద బాగానే ఉంది. ధనానికి పెద్దగా ఇబ్బంది పడే అవకాశం అయితే కనబడట్లేదు. ధనాధిపతి కుజుడు ఏడులో ఉండి తన స్వక్షేత్రమైనటువంటి మేషాన్ని చూసుకుంటూ ఉంటారు, మూల త్రికోణ రాశిని కాబట్టి ధనపరంగా ఇబ్బంది పడే అవకాశం తక్కువగానే ఉంది అని చెప్పాలి. ఏదేమైనా వ్యయంలో రాహు ఉన్నాడు కాబట్టి ఆర్థిక సంబంధంగా చూస్తే కొంత ఖర్చు కూడా ఉంటుంది అని చెప్పాలి. మరి స్పెక్యులేషన్ చూస్తే ఐదులో బుధుడు ఉన్నాడు, వ్యాపారకారకుడు బాగానే ఉన్నాడు. సో స్పెక్యులేషన్స్ కూడా సో కొంచెం మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఏది ఏమైనా మార్కెట్ రిస్క్తో ఫ్లక్చుయేషన్స్తో ఉండి ఉంటుంది కాబట్టి ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు మీకు అనుభవం ఉంటేనే ముందుకు వెళ్ళండి, లేదంటే ఆచితూచి నిర్ణయాలు తీసుకొని, లేదనుకోండి హ్యాపీగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ఉంటుంది. ప్రాపర్టీ సంబంధంగా చూస్తే చతుర్థంలో గురు శుక్రులు ఉన్నారు, వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కనపడుతూ ఉంది. సో తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు మీకు చతుర్థంలో ఉన్నారు కాబట్టి ఏదైనా ప్రాపర్టీ ఇష్యూ కానీ, ఎప్పటి నుంచి ఏదైనా ప్రాపర్టీ కొందామని అనుకుని ఉంటారు, డిలే అవుతుంది, అనుకోకుండా క్షణంగా మళ్ళీ రీ ఆఫర్ రావటం కావచ్చు, ఇట్లాంటి కొంత చేసే అవకాశం కూడా కనపడుతూ ఉంది. సో ప్రయాణాలు కూడా ఉన్నాయి, ఈ మాసంలో ప్రయాణాలు చేస్తారు. మరి ఆరోగ్యపరంగా చూస్తే హెల్త్ is wealth. మీ యొక్క రాసాధిపతి గురుడు చతుర్థంలో ఉన్నారు, మిథునంలో, రాశిలో శని వక్రీకరించి ఉన్నారు. సో మేజర్గా మనకేమి హెల్త్ ఇష్యూస్ ఏం కనబడట్లేదు. ఆరులో కేతువు, ఆరవ అధిపతి రవి ఐదులో ఉన్నాడు కాబట్టి సో ఆరు అంటే రోగస్థానం, ఐదు అంటే రోగం లేనితనం కాబట్టి ఇబ్బంది ఏం లేదని. అష్టమాధిపతి చతుర్థంలో ఉన్నారు, వాహన మీరు ప్రయాణాల బడలిక మాత్రం కాస్త కనపడుతూ ఉంది. సో కంఫర్ట్స్ అయితే ఉంటాయి, అదర్వైజ్ మేజర్గా మనకి మీ హెల్త్ ఇష్యూస్ అనేవి పెద్దగా కనపడట్లేదండి. మరి న్యాయపరమైన విషయాలు చూస్తే చతుర్థాధిపతి కుజుడు న్యాయాధిపతి శని కూడా అవుతారు. ఆయన ఇద్దరు సమసప్తకంలో ఉన్నారు కాబట్టి సుదీర్ఘ పోరాటం తర్వాత ఈ మాసంలో ఏదైనా మీరు గుడ్ న్యూస్ కూడా వినే అవకాశం అయితే కనపడుతుంది. సో ఏదేమన్నా ఉన్న విషయాలు మీ లాయర్ గారితో చెప్పుకోవడం, టైమ్లీ వారికి సబ్మిట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చూసుకుంటూ ఉంటే కనుక సో న్యాయపరంగా కూడా కొంత బెనిఫిషియల్గా ఉంది, పాజిటివ్గా ఉందని చెప్పాలి. రైతులకు చూస్తే శని వక్రీకరించి ఉన్నా ఏమి పెద్దగా ఇబ్బంది లేదు. ధరణి పుత్రుడు భూమి దృష్టి ఎదురుగా ఉంది కాబట్టి ఏదైనా ఏంటంటే సో చిన్న చిన్న పురుగులు, కీటకాలు వంటి సమస్యలే కానీ బట్ అల్టిమేట్గా మీకు గురు శుక్రుల యొక్క స్థితి అనేది చతుర్థంలో ఉంది కాబట్టి అల్టిమేట్గా మీకు ఫలితం బాగుంటుంది, మీ కష్టానికి ఫలితం అయితే వస్తుంది అని చెప్పాలండి. మళ్ళీ రివైజ్ చేసుకుంటే వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం విద్యార్థులకు బాగుంటుంది. సో ఎలాంటి ఇబ్బందులు కనబడట్లేదు. ప్రేమ సంబంధమైన విషయంలో కూడా బాగుంటుంది. శుభకార్యక్రమాలు అటెండ్ కావడం ఇలాంటివి జరుగుతాయి. సో అష్టమాధిపతి చతుర్థంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ప్రయాణాల విషయంలో టైంలీ వెళ్ళటము, టైంలో చూసుకోవటం చూసుకోవాలి. తృతీయ చతుర్థంలో ఉన్నారు, తృతీయ అష్టమాధిపతి శుక్రుడు అయ్యారు కాబట్టి వాహనాల ప్రయాణాల విషయంలో బ్యాగేజ్ కానీ ఏదైనా లగేజ్ కానీ చెక్ చేసుకొని సరిపోతుంది. ఉద్యోగస్తులు కూడా పదవాధిపతి గురుడు అష్టమాధిపతి కలిసి చతుర్థంలో ఉన్నారు కాబట్టి ఏదైనా మానసికంగా ఏ ప్రాజెక్ట్ ఉంటుందా, ఏమైనా అవుతుందా అలాంటి ఆలోచనలు వస్తాయి కానీ ఏమీ అవ్వదు. అల్టిమేట్గా ఫిజికల్గా మీకు ఫలితం ఫాస్ట్గా ఉంటుంది. ఉద్యోగం లేని వారికి, నిరుద్యోగులకు కూడా మనకు రెండో వారం తర్వాత నుంచి బాగుంటుంది. ఎఫిషియెంట్గా మీరు ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తూ ఉంటే కాన్ఫిడెంట్గా స్త్రీలు కూడా బాగుంటుంది. గురు శుక్ర కలయిక, రాహు ఉన్నాడు కాబట్టి కుటుంబ పరంగా కొంత ఖర్చులు ఉంటాయి ఈ మాసంలో, అది కూడా కనపడుతూ ఉందండి. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కూడా ఉంది. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది, సమస్యలు ఏమి లేవు మనకు. మొత్తం మీద ఏంటంటే రెమెడీస్ పరంగా చూసుకున్నప్పుడు ఇక్కడ ఏళ్ళు రాహు శని వక్రీకరించి రాశిలో ఉన్నాడు. ఏది కూడా ప్రొక్రాస్టినేషన్, పోస్ట్ పోన్మెంట్ వదలండి. టైమ్లీ చేయాల్సిన పనులు చేసుకోవటమే. టు లిస్ట్ తయారు చేసుకోవడం, గోల్ సెట్టింగ్ పెట్టుకోవడం, monthly goals, weekly goals, daily goals ఇది చేసుకుంటూ కనుక ముందుకు వెళ్తే డెఫినెట్గా మీరు పాజిటివ్గా ఉంటుందని చెప్పాలండి. సో ఇక్కడ రాశిలో శని వక్రీకరించి ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి కుదిరితే రోజు తేలికపాటి వ్యాయామాలు, నడక, ప్రాణాయామం, ధ్యానం. శని వాయు కారకుడు, శని మా కాలకు కారకుడు. సో నడక, వాయు కాబట్టి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడం. శని ఎవరికైనా రాశిలో కానీ లగ్నంలో కానీ ఉంటే పోస్ట్పోన్మెంట్ ఆలోచన, తర్వాత చూద్దాంలే, చేద్దాంలే అలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి అలాంటి వాటికి తావు ఇవ్వకుండా చూసుకుంటే సరిపోతుంది. ఏడవ స్థానంలో కుజుడు ఉన్నాడు. సో కాబట్టి ఏంటంటే ఆ ఎనర్జీ మ్యాసివ్, కుజుడు ఎనర్జీ అగ్రెసివ్ కారకుడు. అగ్రెసివ్గా ఉండకుండా స్టేబుల్గా ఉండాలంటే కుజుడు కండరాలు గుజ్జు, ఎనర్జీ ఖర్చు పెట్టడం, వర్క్లో ఇన్వాల్వ్ అవ్వటం ఇలాంటివి చేస్తూ ఉంటే సరిపోతుందండి. మీకు కనుక ఇంకా Meena Rasi గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు Meena Rasi వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలోనే వీరి జననం ఎందుకు జరిగింది అనే ఒక వీడియో కూడా మనం చేశాము. సో ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. మంచి వ్యూస్ వస్తున్నాయి, ఇన్ఫర్మేషన్ అద్భుతమైన దాంట్లో ఉన్నాయండి. సో గో త్రూ it అండి. ఆ యొక్క వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.